భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం నుంచి ఒక మానవీయ సందేశం ఇచ్చే దిశగా ఓ కార్యక్రమం నిర్వహించారు. మనకు ఎంతో ఇచ్చిన సమాజానికి కొంతైనా తిరిగి ఇవ్వడం ధర్మమని స్పష్టం చేశారు హైకోర్టు న్యాయవాది, ఎండోమెంట్ స్టాండింగ్ కౌన్సిల్ సీహెచ్ సతీష్ కుమార్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు చింతల చెరువు వెంకటాద్రి సీవీకే రావు ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం వీరాపురం గ్రామానికి చెందిన ఆదివాసీలకు సుమారు 30,000 రూపాయల విలువైన నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఆదివాసీ కుటుంబాలకు రోజువారీ అవసరాలను దృష్టిలో ఉంచుకుని బియ్యం, నిత్యవాడుక సరుకులు, దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తుల ముఖాల్లో చిరునవ్వులు కనిపించాయి. మనకు సమాజం ఎంతో ఇచ్చింది, అందుకే సమాజానికి కొంతైనా తిరిగి ఇవ్వడం మన బాధ్యత. ప్రత్యేకించి ఆదివాసీ ప్రాంతాల్లో సేవ చేయడం నా ధర్మంగా భావిస్తున్నాను అన్నారు సతీష్. ఈ సందర్భంగా మరో కీలక అంశంపై స్పందించారు సతీష్ కుమార్. గొత్తికోయల కుల ధృవీకరణ పత్రాల జారీ కోసం తాను న్యాయపోరాటాన్ని కొనసాగిస్తానని స్పష్టం చేశారు. అర్హత ఉన్నా సరే సరైన ధృవీకరణ పత్రాలు లేక ఎన్నో ప్రభుత్వ పథకాలకు దూరం అవుతున్న ఆదివాసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదన్నారు. తన పుట్టిన ఊరు కోసం, సమాజం కోసం సేవ చేయాలనే విలువలను తన తండ్రి, తాతల నుంచి నేర్చుకున్నానని తెలిపారు. భవిష్యత్తులో కూడా సీవీకే రావు ట్రస్ట్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్లపు దుర్గాప్రసాద్, కొవ్వూరి వెంకటరాజు, చింతూరి వెంకట్రావు, తడికల లాలయ్య తదితరులు పాల్గొని ట్రస్ట్ సేవలను అభినందించారు. మారుమూల ఆదివాసీ గ్రామాల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు నిజమైన ఊరటగా మారుతున్నాయి. సేవే లక్ష్యంగా ముందుకెళ్తున్న సీహెచ్ సతీష్ కుమార్ ప్రయత్నాలు మరికొందరికి స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. SPURTHI INDIA NEWS కోసం చర్ల నుంచి మా ప్రతినిధి నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
बत केस तगा कोर्ट तगा वाटतेर ते बेसर आता, कम से कम 5-10 लाख तक मेंडे आता। अच्चोर पैसा पोयतनोड़ माने मेंडे, मन्नगा मन तिप्पल ती नूड़ी मेंडे, सोब्बे नाक इस नाक मिंदे कदा, इस नाक ने नन कीसी तना इंजो केस मल्ले, 1 रुपये मेंडे तालकुन वाहलो, मनकिन संगटे, मनकिन साइट कीनोकु, मनकिन सर्टिफिकेट इने कीतना इंजो केस मेंडे कोर्ट ना केस वाटते, मन लॉयर। सब బే లాయర్ మెండే అచ్చోర్ కీవోరు. పైసా పోయిస్ మెండే కామ్ కీతోడు గాని, పైసా ఓండే రూపీ మెండే పోయివా, బాతే పోయివా, మనిషెంగటు కామ్ కీందేరు. ఇగ్గయోక్ మెండే సుప్రీం కోర్ట్ తగ మెండే బేలే మెండే మీకిన్ కీసి తనా ఇంజో మాట తిన్ను పోయిస్ మెండే అదే మాట తిను నడదాందేరు సార్. అదేకే ఏ సంక్రాంతి తే సప్తే తమ్ బాబోనదు పెదర్తే, తమ్ దాదోనదు పెదర్తే, నన్ సేవ కీతనా, ఇసర్ పైసా మిందే కదా, బెసర్ అసలు పేదవాళ్ళకి నిత్తరితే, నాకిన్ మెండ్ బాతే మెండే నెల్తద అర్రు బాతిన్నదు ఆత పుణ్యం వాత ఇన్నదు ఈ సప్తే, తనకి ఇక వాస్ మెండే, ఇక మీ వీరాపుర తిని సప్తే మీకిన్ నేండు గిసిడియు, తర్వాత కూరగాయ బాతా పుత సామాను ఈండే. ఈ బేనో కెత్త తెలుగు అర్థం ఆతిమో అర్థం మత్తరితే, అర్థం ఈకాకే రెస్పాండ్ ఇన్నాన్ లెక్క అయిముటు. బాత కెత్త మెన్ కొట్టో మన్మటు. అచ్చో జుయి దిన్సో ఇసర్ తిప్పలాస్ వాస్ మెన్ మన్కి నీందే వింజో కెత్త మనల్ మెండ్ ఆల్సన. బాచెంగ టిచ్చుగురు వాస్ మెండ్ ఇగ్గ మనగ వాస్ ఈందేడు. ఆగే ఓడు గర్ గర్ నాక్ మిందే కదా, అవు నాకిన్ బాతాం కీవోడు. ఇచ్చో జుయ్యు, అర్రోప్పగ్ నార్దగ్ వాసు ఈందేడు. అద్ మెన్ మనల్ ఆల్సన. మనల్ బెసరు ఓడ్కిను ఆల్స్తరితే, ఓడ్ మెండే మన్కిను పేర్క్ మెండే ఇద్ది కాల్ ఓడు మన యగ్గస్త దూడి నెల్లారే వెహ్తోడు, నెలారే కేన్స్తోడు. ఇంజో బాత మెండే ఈనా సుట్ మెండే కంగారు ఆయనదా, యో బాత ఆయనదా, ఇత్త సుట్ బేన బేన పెదే వత్తయో ఓడ్కిను జమ్ రే ఈతోడు, ఇత్త పై నెలారే ఓస్ మెండే, నెలారే కుద్ది మెండే, ఓడు బేనే కెత్త అలే కేన్స్తరితే, పేర్క మెండే, మన నాకిన్ మెండే, ఓడు అయ్యితోడు నెలతోడు రమానే, కోయితోడు లెక్కతే మిందేడు, ఓడ్కు బెద్ కెత్త మెండే కేన్స్తోడు, ఇంజ కెస్ మెండే, మెండోన్ దమ్ మెండే, బాతే పుత్తే మెండే, ఈనోంగ్ మెండే ఆత. ఇదే మేలు దొరుకుతుంది కెసి, ఈకాకే తింగుతరితే, బాతే మెండే, ఈ ఓడు ఆల్కే మంతోడు ఇంజ మెండే కెత్తతోడు, ఓడు అగ్గతోడుకిన్ మన్కిన్ బాత తేడా మన్ను. అసలే మాట బిడి బిడి వెహ్తతోడు, కెత్తనది కేజకల్. ఉండ లాయర్ తింటాను.